भारतीय जनता पार्टीचे नेते सगळ्यांना माझ्यातर्फे नमस्कार राम राम तीन महिन्याखाली इलेक्शन झालंय आपल्या राष्ट्राचं तेलंगणा राष्ट्राचं मी तुमचा आमदारीसाठी भारतीय जनता पार्टीकडून उभा राहिलो तुमच्या सगळ्याच्या आशीर्वादा मला हे मुदोळ तालुक्यातील जनता पंचवीस हजार मेजॉरिटीने मला निवडून दिली निवडून दिल्यानंतर माझं कर्तव्य आहे पाच वर्ष मी तुमचा सेवक म्हणून काम करा तुमच्या दुःखामध्ये तुमच्या कष्टामध्ये तुम्हाला आपत आली असेल तुमच्या गावात काय ते प्रॉब्लेम असेल ते करणं मला भाग्य आहे तुमचं रुड ऋण जे माझ्यावर ठेवलात ते ऋण फेडणं सुद्धा माझ्या मज मजा, मजा, मजा। मी या वयामध्ये सुद्धा माझं वय जवळजवळ आज पासष्ट वर्ष आहे तुम्ही आशीर्वाद दिलात मला कचित मी आज या इतक्या उन्हामध्ये सुद्धा मी तुम्हाला वचन देऊन सांगतो मुदोळ तालुक्याच्या जनतासाठी जवळ्याच्या जनतासाठी तानूर मंडळाच्या जनतासाठी मी अहोरात्र माझं रक्ताचं पाणी करून सुखा मी तुमच्या कष्टामध्ये कोणाला सा असतो सगळ्यांना सांगतो मित्रांना आता तीन महिने जाशाचं इलेक्शन आहे भारत देशाचं इलेक्शन तुम्हाला सगळ्याला माहीत आहे भारत देशाचं इलेक्शन भारत देशामध्ये दे कोण राहायचं आपले लेकरं आता आपले लेकरं लहान लहान आता दहा वर्षाचे पाच वर्षाचे पंधरा वर्षाचे आता पुढच्या पिढीमध्ये वीस पंचवीस वर्षानंतर तिने देशामध्ये चांगलं राहावं सुरक्षित राहाव नोकरी लागाव म्हणत आपण भारतीय जनता पार्टी नरेंद्र मोदीला वोट देणं अहो आज आज भारतीय नरेंद्र मोदी तुम्हाला सगळ्याला माहित आहे माहीत आहे की नाही अम्मा सगळ्याला माहित आहे की नाही त्याला लेकर बळा नाही त्याला कुटुंब नाही त्यांना काय म्हणते एकशे चाळीस करोड जे जनता भारत देशातली आहे ते माझे सगळे बंधू भगिनी भाय भाऊ आहेत म्हणते असला व्यक्ती आज देशामध्ये देशा आपलं एक आदर्श आहे रामाचं अवतार घेऊन आलेला व्यक्ती म्हणजे आज नरेंद्र मोदी अहो रात्र आपल्या देशासाठी काम करणारा विपक्षपाती त्याला तेलुगू मध्ये मत्सा लेणी नायकडू म्हणतात एक मत्चं सुख नाही त्याला असल्या व्यक्तीला అది అప్పుడు ఓట్ తాక జరు కి లేఖ లేఖరే భవిష్యవసాటి కానీ మీ పర్సనల్ సమస్య కానీ అన్ని విధాలుగా ఆదుకుంటానని మీకు తెలియజేస్తున్నారు మిత్రుల ఇప్పుడు ఏ విలేజ్లో కూడా పోతే ఎక్కడ కూడా పోతే ఒకటే మాట ఉంది భర్త చది పేడు పెన్షన్ లేదు ఐదు సంవత్సరాల నుంచి గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలన ఉంది మీ దగ్గర కూడా దొంగల పాలన ఉంది మీకు అందరికీ గుర్తు ఆ పాలనలో ఎవ్వరికీ కూడా పది సంవత్సరాల నుంచి న్యాయం జరగలేదు అది భర్తకు పెన్షన్ భర్త చనిపోయిన తర్వాత భార్యకు పెన్షన్ లేదు మన ఇంటికాడ కొడుకు పెళ్లి అయిన తర్వాత ఇంటికాడ కూడలు వస్తుంది కూడలు వచ్చిన తర్వాత మన్మడ్ మన్మరాలు పుడతారు కోడల పేరు కార్డులో రావాలా మన్మడ్ మన్మరాలు పేరు కారులో రావాలా అయితేనే మనకు ఐదు కిలోల బియ్యం ఎక్స్ట్రా దొరుకుతాయి కానీ ఇంతవరకు మనకు కొత్త కూపన్ కార్డు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు అదేవిధంగా ప్రొవిడెంట్ ఫండ్ ఏదైతే బీడీ కార్ములకు పెన్షన్ ఉంది ఆ పెన్షన్ కూడా కొత్త వచ్చిన వాళ్ళకి కూడా పెన్షన్ ఇంత పది సంవత్సరాల నుంచి ఇవ్వలేదు అరవై సంవత్సరాలు దాటిన కొత్త పెన్షన్ ఇవ్వాలా వాళ్ళకు కూడా ఏదో ఒకటి లోపల ఒక ఊరుకు ఐదు పది ఇచ్చారు కానీ మొత్తం తొంభై శాతం ఇవ్వలేదు ఇవన్నీ సమస్యలు మీకున్నాయి ముఖ్యమైన సమస్య అంటే ప్రతి ఒక్క మానవుడు పుట్టిన తర్వాత మనకు ఉండటానికి ఒక గుర్స కావాలా ఇల్లు కావాలా మన జీవితంలో మనం ఒక్కసారి ఇల్లు ఇల్లు కావాలని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కడు ఆలోచిస్తాడు ఆ పది సంవత్సరాల నుంచి డబల్ బెడ్రూమ్లు ఇస్తా కొడుకు ఒక కోలి అల్లుడికి ఒక కోళి నాకు ఒక కోలి అనుకుంటా మోసం చేసిన కేసీఆర్ మనకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు ఇయ్యలేదు మివులేసిండు ఐదు అన్న ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే ఏ నాయకుడు తాలూకాలని ఎక్కడ కూడా ఇయ్యలే అటువంటి మోసం చేసి పది సంవత్సరాలు మన దగ్గర పాలన చేసిండు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది మూడు నెలల కింద కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ వచ్చి ఏమంటది రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను చేసిందమ్మా చేసిందా రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిందా మన ఆడిపిల్ల మన మన బిడ్డ పెళ్లి సంవత్సరం అయిందే మీ ఊళ్ళే వాళ్ళకన్నా వాళ్ళ పెళ్లిలు అయినాయా ఓలయైన చేతులే పిల్లి ఓలయలే పెళ్లి అయినాయి బిడ్డల పెళ్లిలు అయినాయిల ఉన్నారా ఉన్నారా బిడ్డ పెళ్లి అయిందా నీ కళ్యాణ్ లక్ష్మి వచ్చిందా తులం బంగారే వచ్చిందా తులం బంగారు ఇస్తానడు కళ్యాణ్ లక్ష్మి ఇస్తాను కళ్యాణ్ లక్ష్మి దిక్కులేదు తులం బంగారి దిక్కులేదు అదే విధంగా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తానడు అన్నాడా లేదా వేలు ఇచ్చిండు అంత గొప్ప మనిషి మనకి ఇలా ఆయన అవసరం ఉన్నదా లేదా దేశానికి మంచి మనిషి కావాలా లేదా నూట నలభై కోట్ల జనాభా ఉన్నది ఆ అందరు నా కుటుంబ సభ్యులు అంటారు ఈ కాంగ్రెస్ ఇందిరాగాంధీ సోనియా గాంధీ నెహూ గాంధీ ఏదో ఏదో గాంధీ గాంధీ అనుకుంటే దగ్గర వస్తారు అని మహా మోదీ గాడ అట్లా చాయమినోడు గరిబోల దశ ఏమున్నది తెలిసిన్నాడు గరీబోలది ఏం దశ ఉంటుంది అది అని తెలుసుకున్నది దుఃఖం ఏమి తెలుసుకున్నాడు నరేంద్ర మోదీ ఒకసారి ఇంకొకసారి ప్రధానమంత్రి చేస్తే దేశం చాలా బాగవుతుంది దేశంలో అందరికీ ఇల్లు వస్తాయి దేశంలో అందరు పనికి తగ్గుతారు పిల్లగాళ్ళకు జాబ్ వస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తుందమ్మా ఒక్కసారి మీరు నరేంద్ర మోదీకి ఓటేస్తా అని చేతులు చెప్తే నేను సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతా ఇవి అందరిది అయిపోయిన తర్వాత ఇక మీరు ఈ మెటీలకి సలుగుంటే ఇయ్య మీరు అందరిది అయిపోయిన తర్వాత ఇల్లు ఇచ్చేసి బాధ్యత నాగున్నది మొన్న ప్రజా పాలన జరిగింది మీరు అందరు అప్లికేషన్ రాసిచ్చిందా అప్లికేషన్ రాసిచ్చిండ్ర లేదా అందులో పెన్షన్ లేదని రాసిందా లేదా కొత్త కార్డు లేదని రాసిందా లేదా మీరు మాట్లాడకచ్చిండ్రు ఏమంటారు రాసింద్రా అది ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత మీ ఊళ్ళే నేను వస్తా ఆఫీసర్లకు దొరకొస్తా దొరికొచ్చి కార్డు లేనికు కార్డు భర్త చనిపోయిన భార్య భార్యకు పెన్షను అరవై సంవత్సరాలు మా తల్లి అయితే తల్లికి బీడీ కర్మలకు కొత్త పిఎఫ్ ఇవన్నీ ఇప్పించే బాధ్యత ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఆఫీసర్కు కూర్చుండి మీ ఉల్లినే కూర్చుండి నేను ఇప్పిస్తా ఇక ఈ మన మన రాష్ట్రంది సంగతి ఇక మన దేశం సంగతి దేశంలో ఉంటే మంచిగా ఉంటుంది పది సంవత్సరాల నుంచి మనకు నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ పరిపాలన చేస్తున్నది చేస్తున్నది లేదమ్మా కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరు మీకు గుర్తున్నది లేదా ఓలో మోదీ అవునా పక్కా మోదీ అయినా ఇప్పుడు ఇంకా మోదీ కావాలన్నా వేరే కావాలన్నా మోదీ కావాలా మోదీ కావాలన్నా మోదీ ఎందుకు కావాలా మరి నేను అవుతా మరి నాకు